డాక్టర్ గారు, ఈ వయసులో చూస్తే కనుక, ఇప్పుడున్న పొజిషన్లో చూస్తే కనుక చిన్న వాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ Glasses, కళ్ళద్దాలు ఖచ్చితంగా వాడుతున్నారు. అసలు ఈ కళ్ళద్దాలు లేకుండా కంటి సమస్య నుంచి తప్పించుకునే అవకాశమే లేదా?
కళ్ళజోడు లేకుండా చాలా మనకి ఈ రోజుల్లో చాలా ఆప్షన్స్ వచ్చినాయి. మొదటిది కాంటాక్ట్ లెన్స్. సో కళ్ళజోడు పెట్టుకోకుండా మనం కాంటాక్ట్ లెన్స్ అదే పవర్ ద్వారా మనం కళ్ళజోడు పెట్టుకోకుండా చూడొచ్చు. ఇంకా కాంటాక్ట్ లెన్స్ అయితే ప్రతిరోజు పెట్టుకుని తీయాలి కాబట్టి ఇంకా బెటర్ ఆప్షన్స్ కావాలంటే లాసిక్ లేజర్ సర్జరీ ఉంది. సో ఇందులో ఏంటంటే పర్మనెంట్గా మనం మన నల్లగుడ్డుని దాని షేప్ మార్చడం ద్వారా కళ్ళజోడు లేకుండా మనం చేయవచ్చు అనమాట. సో ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయి, PRK, LASIK, smile అని. సో ఇందులో కూడా మనం ఏది మన నల్లగుడ్డుకి సంబంధించి ఏదైతే సూటబుల్గా ఉందనేది డాక్టర్ నిర్ణయిస్తారు. సో దాన్ని బట్టి మనం అది చేయించుకోవడం ద్వారా పర్మనెంట్గా మనం Glasses లేకుండా ఉండొచ్చు. అయితే ఈ మూడు వెరైటీలకి సూటబుల్ కాని వాళ్ళల్లో IPCL are ICL అని ఇంకొక ఆప్షన్ ఉంది. ఇందులో ఏంటంటే పర్మనెంట్గా మనం కంటి లోపల ఒక కాంటాక్ట్ లెన్స్ని అమరుస్తామన్నమాట. సో దీని ద్వారా ఇది ఎవరికంటే లాసిక్ లేజర్కి సూటబుల్ కాని వాళ్ళకి ఈ ప్రొసీజర్ని మనం నిర్ణయించడం జరుగుతుంది.